హాయ్ ఫ్రెండ్స్, మనం సర్వసాధారణంగా గురువారం నాడు బాబా గురించి చర్చించుకోవడం అలవాటండి. ఈరోజు ఓ విషయం చెప్పదలుచుకున్నాను. గోవా నుంచి ఇద్దరు పెద్ద మనుషులు బాబా దర్శనానికి వస్తారండి. ఒకళ్ళేమో ముప్పై ఐదు రూపాయలు దక్షిణ ఇస్తారు, ఇంకొకరిని బాబానే పదిహేను రూపాయలు అడుగుతాడు. ముప్పై ఐదు రూపాయలు ఇచ్చిన అతన్నేమో బాబా అతని దక్షిణ స్వీకరించాడు, పదిహేను రూపాయలు ఇచ్చిన ఆయనది తీసుకుంటాడు. వెంటనే శ్యామ ఇలా అడుగుతాడు, స్వామి ఇద్దరు వచ్చారు, ఒకళ్ళ దక్షిణ తిరస్కరించావు, మరొకరిదేమో అడిగి తీసుకుంటున్నావు, ఏంటి స్వామి వ్యత్యాసం అని అడిగితే, శ్యామ నువ్వు చిన్నపిల్లడివి, నీకు తెలియదు, మసీదు బాయి మాకి బాకీ కోరుకుంటుంది, బాకీ ఉన్నవాడు చెల్లించి తీరాలి, రుణం విముక్తుడవ్వాలి. అతనికి మొట్టమొదట ఉద్యోగం వస్తే పదిహేను రూపాయలు ఇస్తానని దేవుడికి మొక్కుకుంటాడు. ఉద్యోగం అంచెలంచెలుగా ఏడు వందల రూపాయల వరకు పెరుగుతుంది. అతడు ఐశ్వర్యం అనుభవించుతున్న సమయంలో ఈ మొక్కు గురించి పూర్తిగా మర్చిపోతాడు. అందుకని ఆ మొక్కుకు సంబంధించిన డబ్బు మాత్రమే నేను అడిగానని చెప్తాడు. అప్పుడు అతను ఆశ్చర్యపోతాడు. వచ్చిన అతను అతను చెప్తాడు, అవును బాబా చెప్పింది అక్షరాల కరెక్ట్, నేనేమో మొట్టమొదటి ఉద్యోగం వస్తే దేవుడికి పదిహేను రూపాయలు దక్షిణ ఇస్తానని మొక్కుకున్నాను. పదిహేను రూపాయలు ఉద్యోగంతో స్టార్ట్ అయ్యి అది బాబా చెప్పిన ప్రకారంగా ఏడు వందల వరకు పెరిగింది. కానీ నేను నా మొక్కును మర్చిపోయాను. అది గుర్తు చేసి బాబా తీసుకున్నారు. అది పాత బాకీ, మర్చిపోయిన మొక్కును చెల్లించుకోవటమే అని వినయంగా తెలియజేస్తాడు. అప్పుడు బాబా అడిగిన దానికి ఆ అర్థం అందరికీ అక్కడ తెలుస్తుంది. మరో విషయం చెప్పదలుచుకున్నానండి. చాలామంది మీరు హిందువులు కదా, మనం అతనేమో సాయిని కొందరేమో ముస్లిం అని రకరకాలుగా అంటారు, మీరేమో హిం హిందూ దేవుళ్ళు బోల్డు మంది ఉన్నారు కదా, వాళ్ళని నమ్ముకోకుండా ఈయన్ని నమ్ముకున్నారు ఏంటని అన్నారు. దానికి చిన్న వివరణ ఇవ్వదలుచుకున్నాను. సనాతన ధర్మంలో మనకి ఇతర మతస్థులు వాళ్ళకి సంబంధించిన దైవాలను కూడా గౌరవించడం మనం అనాదిగా చేస్తున్న ఆచారంగా ఉంది. మన గ్రేట్ ప్రైమ్ మినిస్టర్ గారు అయితేనేంటి, అద్వానీ గారు అయితేనేంటి, అలాగే నిన్న మొన్న ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ కూడా సిద్ధ పురుషుడైన ఒక యోగి అంటే బాబా దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నారు. అది ఇటువంటి పరిస్థితుల్లో తప్పు కాదని నా అభిప్రాయము. నాతో ఏ ఏపీఎంచే వాళ్ళు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నేను మాత్రం నా చిన్నప్పటి నుంచి బాబా బ్లెస్సింగ్స్తో జీవిస్తున్నాను అని గర్వంగా చెప్పగలను. ఇదే విషయాన్ని మీకు ఈ వారం చెప్పదలుచుకున్నాను. మరో అంశంతో కలుసుకుంటానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బై.